అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మౌలిక వసతుల పరిష్కారానికి చొరవ చూపండి. మదనపల్లి మండల సర్వసభ్య సమావేశంలో మండల అధ్యక్షురాలు వెలుగు రెడ్డమ్మ చంద్ర పిలుపు. దళితులపై దాడి చేసి బెదిరింపులకు పాల్పడుతున్న సురేష్ రెడ్డిని అరెస్టు చేయాలి. దళితుల హక్కుల పోరాట సమితి మంచాల హరికుమార్ డిమాండ్. 2.85 రూపాయలు విలువైన మద్యం బాటిల్స్, నాటుసారాను జేసీబీ సహాయంతో ధ్వంసం చేసిన మదనపల్లి ఎస్ఈబీ పోలీసు అధికారులు. తమిళనాడులో త్వరలో పానీపూరి బంద్. పానీపూరిలో రసాయనాలు కలుపుతున్నట్లు గుర్తించిన వైద్య ఆరోగ్య శాఖ అధికారుల బృందం.
మదనపల్లె సబ్ డివిజన్ పరిధిలోని Pedamandem, Nimmanapalle, Madanapalle 1 town police స్టేషన్ల పరిధిలో నమోదైన 59 కేసుల్లో సీజ్ చేసిన 31.22 లీటర్ల మద్యం బాటిల్స్, 847.2 లీటర్ల నాటుసారాను జేసీబీ సహాయంతో ఓల్డ్ బైపాస్ రోడ్ కనుమలలో గంగమ్మ గుడి సమీపంలో రోడ్డుపై ధ్వంసం చేసిన SCB EC Srinivasulu, Madanapalle DSP Prasad Reddy. ఈ కార్యక్రమంలో Madanapalle 1 town CI Valli Basu, police సిబ్బంది పాల్గొన్నారు.
మదనపల్లిలోని సబ్ డివిజన్లో 3 స్టేషన్ల పరిధిలో అనగా నిమ్మనపల్లి, మదనపల్లి 1 టౌన్ స్టేషన్ మరియు పెదమాన్యం స్టేషన్కి సంబంధించిన ఈ ఎలక్షన్స్, డ్యూరింగ్ ఎలక్షన్స్ ముందు తర్వాత పట్టుబడిన అక్రమ మద్యాన్ని ఈరోజు ఎస్పీ గారు, అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారు, తర్వాత మిగతా పోలీసులు మా యొక్క సెబ్ వాళ్ళ సమక్షంలో, పంచాయతీదారుల సమక్షంలో ఈ మొత్తం పట్టుబడిన సీజ్డ్ ప్రాపర్టీని అంతా ధ్వంసం చేయడం జరుగుతుంది. ఇప్పుడు దీని విలువ సుమారుగా 2,83,050 రూపాయల విలువ చేసే 31.22 లీటర్స్ మద్యం, అంటే డిపిఎల్ అండ్ ఎన్డిపిఎల్, అలాగే 847.2 లీటర్స్ నాటు సారాను ధ్వంసం చేయడం జరుగుతుంది.
లీటర్స్లో ఉంది.
ఇది కేసుల్లో ఉంది, 59 కేసుల్లో లీటర్స్లో ఉందన్నమాట.
మొత్తం 59 30.
31.22, 31.22 లీటర్స్ డిపిఎల్ అంటే డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ, లేకుంటే non duty paid liquor Karnataka liquor కానీ ఉంది. అలాగే నాటు సారా వచ్చి అంటే ఐడి లిక్కర్ అంటారు, 847.22 లీటర్స్.
మండల కేంద్రంలోని నిమ్మనపల్లిలో ఎరువులు, పురుగుల మందు దుకాణాలపై వ్యవసాయ అధికారులతో కలిసి ఏడీఏ శ్రీలత ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. అనంతరం దుకాణాలలో పలు రికార్డులను, స్టాక్ రిజిస్టర్లను, బిల్లు పుస్తకాలను క్లుప్తంగా పరిశీలించారు.
ప్రభుత్వం నిర్దేశించిన ధరలకు మాత్రమే ఎరువులను రైతులకు విక్రయించాలని, అధిక ధరలకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు. స్థానిక నిమ్మనపల్లిలోని బాలాజీ ఫర్టిలైజర్ దుకాణ యజమాని ప్రభుత్వ అనుమతి లేకుండా నిర్వహిస్తున్న గోడౌన్లో నిల్వ ఉంచిన 37.65 టన్నుల ఎరువులు అమ్మడాన్ని నిలుపుదల చేస్తూ బాలాజీ ఫర్టిలైజర్ దుకాణదారునికి ఆదేశాలు జారీ చేశారు. ఎరువుల దుకాణ డీలర్లు ప్రభుత్వం నిర్ణయించిన ధర కంటే అధిక ధరకు అమ్ముతున్నారని సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం దారుణమని మండల రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నిబంధనలు ఉల్లంఘించి వ్యాపారాలు చేసే దుకాణాలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎరువుల దుకాణాల్లో క్రమం తప్పకుండా తనిఖీలు చేస్తామని తెలియజేశారు. ఎరువుల దుకాణాల ఆవరణలో ధరల పట్టీలను ఖచ్చితంగా అమర్చాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయచోటి సహాయ వ్యవసాయ సంచాలకులు శ్రీలత, ఏవో మురళీమోహన్, సచివాలయ వ్యవసాయకులు శ్రీకాంత్, కుమార్ నాయక్, డీలర్లు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శ్రీలత. నేను ఏడీఏ రాయచోటిగా వర్క్ చేస్తున్నాను. ఇంటర్నల్ స్క్వాడ్స్ అనేటివి జేడీఏ గారి మధ్య కొన్ని టీమ్స్ వేశారు. నన్నైతే ఇక్కడ ఈ మండలానికి నిమ్మనపల్లి, కురబలకోట, తంబల్లపల్లి అండ్ పెద్దమండ్యం ఈ 4 మండలాలలో 100% ఇన్స్పెక్షన్ ఆఫ్ అవుట్లెట్స్ చేయమన్నారు, ఫర్టిలైజర్ అండ్ సీడ్. సో ఆ పని మీదుగా ఈరోజు నేను నిమ్మనపల్లి మండలానికి రావడం జరిగింది. సో ఆ భాగంగా నేను రాఘవేంద్ర ఫర్టిలైజర్స్ అనే ఒక డీలర్ అవుట్లెట్ ఇన్స్పెక్షన్ చేస్తున్నాను. సో ఇక్కడ ఉండే స్టాక్స్ అన్ని వెరిఫై చేయడము, ఏ విధంగా వాళ్ళు స్టాక్ రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తున్నారు, బిల్ బుక్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఇవన్నీ చూడడం జరిగింది.
ఎన్ని చూస్తారు మేడం ఇప్పటికి?
మార్నింగ్ ఒక షాప్ చూశానండి, బాలాజీ ఫర్టిలైజర్స్ అండ్ సీడ్స్ అని.
మేడం.
ఇది రెండో అవుట్లెట్ రాఘవేంద్ర ఫర్టిలైజర్స్.
దాంట్లో ఏమి లోటుపాట్లు ఇక్కడ మేడం?
బాలాజీ ఫర్టిలైజర్స్ అండ్ సీడ్స్లో అయితే ఒక ఫామ్ ఇంక్లూజన్ కాలేదు.
మేడం.
ఆ ప్రోడక్ట్కి స్టాప్ సేల్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళు లైసెన్స్లో ఇంక్లూడ్ కాని గోడౌన్లో స్టాక్స్ పెట్టుకోవడం జరిగింది. సో అక్కడ ఏవైతే స్టాక్స్ ఉన్నాయో వాటికి స్టాప్ సేల్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత డీలర్కి ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చాము అంటే, ఈ వెంటనే అమెండ్మెంట్ చేసుకొని, అంటే ఒక 1000 రూపీస్ చలానా కట్టేసి ఆ గోడౌన్ని ఇంక్లూజన్ చేసుకోమని కూడా చెప్పాను. ఏదైతే ఫామ్ ఓ లేదో ఆ ఇంక్లూజన్ కూడా చేసుకోమని చెప్పడం జరిగింది.
మీరు వచ్చిన సందర్భంలో కొన్ని షాపులు ఓపెన్ చేయరు మేడం, బంద్ చేసుకుని వెళ్ళిపోయారు.
ఇంకొకసారి మళ్ళీ ఇన్స్పెక్షన్కి వస్తానండి. ఈరోజు సడన్గా వచ్చాను.
మేడం
సో ఆ విధంగా మళ్ళీ ఇంకొకసారి ఇన్స్పెక్షన్కి వస్తాను.
Thanks madam.
శుక్రవారం మదనపల్లె మండల సర్వసభ్య సమావేశం మండల అధ్యక్షురాలు రెడ్డమ్మ వెలుగుచంద్ర ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ మండలంలో నెలకొన్న త్రాగునీటి సమస్యల పరిష్కారానికి సర్పంచులు, సచివాలయ సిబ్బంది చొరవ చూపాలని అన్నారు. ఎంపీడీఓ భానుప్రసాద్, ప్రత్యేక ఆహ్వానితులు వెలుగుచంద్ర, సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
సంబంధించి మన బేసిక్ డిపార్ట్మెంట్ నుంచి మేడం గారు వచ్చున్నారు, తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
పిల్లలు తక్కువగా ఉన్నారు. మేము కూడా గ్రామాల్లో అంగన్వాడీ కార్యకర్త మరియు supervisor.
Madanapalle bypass road Royal Arabian restaurant వద్ద మెడిసిన్ సంబంధించి మట్టి, కోళ్ల వ్యర్థాలను డీఎస్పీ ప్రసాద్ రెడ్డి పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ త్వరలో ఆర్డీఓ, ఎంఆర్ఓ, రెవెన్యూ అధికారులు, నేషనల్ హైవే అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తామని వెల్లడించారు. మదనపల్లి గ్రామీణ మండలం బసినికొండ సమీపంలో వెలిసిన కనుమలో గంగమ్మ ఆలయంలో అమావాస్య పూజలు శుక్రవారం రోజున భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ శుక్రవారం ప్రత్యేక పూజలు మహిళలు ఎక్కువగా పాల్గొంటున్నారని, అమావాస్య రోజు కావడంతో కార్లు, ద్విచక్ర వాహనాలు పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు గణేష్ బాబు, ఆలయ సిబ్బంది రాజశేఖర్, జేసీబీ మధు, స్థానిక భక్తులు పాల్గొన్నారు.
పూజకు ఆరువారు ఎక్కువ వస్తారు. తీర్థ ప్రసాదములు తీసుకొని అమ్మ ప్రార్థనలు కావాలని కోరుకుంటున్నాము. భక్తాదులంతా వచ్చి అమ్మ దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
నేను ప్రతి నిత్యము శుక్రవారము, ఆదివారము 2 రోజులు పూజకి వస్తాను అమ్మవారి దగ్గరికి. ఎలాంటి మనకు మనసులో కోరికలు ఉన్నా కూడా ఆ కోరికలు తీరాలనుకుంటే నాకు బాధ వచ్చిన పరిగెత్తుకుంటూ అమ్మ దగ్గరికి వచ్చేస్తాను. అమ్మవారికి కాయకర్పూరం ఇచ్చుకొని నా కోరికలు చెప్పుకొని వెళ్తాను. వెళ్ళిన వెంటనే నా కోరికలు తీరుతుంటాయి. 22 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ప్రతి వారము పూజకు వస్తున్నాను. నేను కోరిన కోరికలు నాకు తీరుతున్నాయి. చాలామంది భక్తాదులు వస్తుంటారు. శుక్రవారము, ఆదివారము ఎక్కువగా వస్తుంటారు.
సలాది జయకర్ అనే దళితుడిపై దాడికి పాల్పడడమే కాకుండా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన జయకర్ బెదిరింపులకు పాల్పడిన సురేష్ రెడ్డిని వెంటనే అదుపులోకి తీసుకుని వెంటనే రిమాండ్ కు పంపాలని దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మంచాల హరికుమార్, మండెం సుధీర్ కుమార్లు విచారణ అధికారికంగా ఉన్న మదనపల్లి డీఎస్పీ ప్రసాద్ రెడ్డిని కలిసి ఫిర్యాదు చేశారు.
దళిత హక్కుల పోరాట సమితి కార్యాలయంలో వారు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి మండెం సుధీర్ కుమార్ మాట్లాడుతూ 2024 మే 23వ తేదీన ములకల చెరువు మండలం సెంట్రల్ స్కూల్ గ్రామం తిమ్మిరెడ్డి గారి పల్లెకు చెందిన దళితుడు సులాదిన్ జైకర్ బురకాయలకోట ఎంబీటీ రోడ్డులో తన స్నేహితులతో కలిసి నడుచుకుంటూ వస్తుండగా సెంట్రల్ స్కూల్ గ్రామం పెద్దమరువపల్లెకు చెందిన అగ్రకులస్తుడైన సురేష్ రెడ్డి తన ద్విచక్ర వాహనంలో అతివేగంగా ఎదురుగా వచ్చి సలాది జైకర్ను ఢీకొట్టడం జరిగిందన్నారు. కళ్ళు కనబడటలేదా నీకు అని అన్నందుకు దళితుడైన సలాది జైకర్పై సురేష్ రెడ్డి విచక్షణారహితంగా దాడి చేసి గాయపరిచి నన్ను ఎదురు ప్రశ్నిస్తావా అంటూ బెదిరించి అవమానపరిచారని వారు తెలిపారు. అనంతరం జైకర్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పెద్ద మనుషులు జోక్యం చేసుకుని వారిని సర్దుబాటు చేసే ప్రయత్నం చేయగా సురేష్ రెడ్డి అగ్రకుల అహంకారం ప్రదర్శించాడని 2024 మే 28న పోలీసు SC/ST case నమోదు చేయటం జరిగిందని, కేసు రిజిస్టర్ అయినప్పటికీ సురేష్ రెడ్డి ఏమాత్రం భయపడకుండా ఫిర్యాదుదారుడిపై జయకర్ను, అతని స్నేహితులను, కుటుంబ సభ్యులను బెదిరిస్తున్నాడని తెలిపారు. కావున తక్షణం సురేష్ రెడ్డిని అదుపులోకి తీసుకొని రిమాండ్కు పంపాలని, బాధిత కుటుంబానికి రక్షణ కల్పించాలని డీఎస్పీని కోరినట్లు తెలిపారు. డీఎస్పీ స్పందించి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు అని తెలిపారు. డీఎస్పీ హామీని విస్మరించినట్లయితే ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు మంచాల హరికుమార్, బీఎస్పీ తంబళ్లపల్లె నియోజకవర్గ అధ్యక్షులు సోమశేఖర్, బాధితుడు జయకర్, నిజాముద్దీన్, చౌడప్ప, వెంకటరమణ, సుబ్బన్న తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తులు ఏదో మాట్లాడుకోండి అనే ఒక అవకాశాన్ని సురేష్ రెడ్డికి కల్పించినప్పటికీ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోగా అహంకారపూరితంగా రాజీ వెళ్ళేదే లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఈ కేసు కాదు ఇంకా ఎన్ని కేసులు పెట్టినా భయపడే ప్రసక్తే లేదు, ఒక దళితునికి నేను క్షమాపణ చెప్పాలనే ఒక అగ్రకుల అహంకార ధోరణితోటి సురేష్ రెడ్డి వ్యవహరించిన కారణంగా మే నెల 28వ తారీఖున ములకల చెరువు పోలీస్ స్టేషన్లో SC ST atrocity case Suresh Reddy మీద నమోదు కావడం జరిగింది. అయినప్పటికీ కూడా సురేష్ రెడ్డి ఏమాత్రం భయపడకుండా నేటికి కూడా సలాది జయాకర్ను, అలాగే ఆయనతోటి తిరుగుతున్నటువంటి ఆయన మిత్రులను, ఆయన బంధువులను బెదిరింపులకు పాల్పడడం, కులం పేరుతో దూషించడం, కేసు పెట్టుకున్నారు ఏమైంది మీ నుంచి అని చెప్పి మాట్లాడడం, వ్యంగ్యంగా మాట్లాడడం లాంటి కార్యక్రమాలకు పాల్పడడం జరుగుతూ ఉంది. మేము దళిత హక్కుల పోరాట సమితిగా ఈరోజు ఈ కేసులో విచారణ అధికారిగా నియబడినటువంటి మదనపల్లి డిఎస్పి గారిని కలిసి ఈ సురేష్ రెడ్డి అరాచకాలను వివరించడం జరిగింది. అందుకు డిఎస్పి గారు సలాది జయాకర్కు సురేష్ రెడ్డి నుంచి రక్షణ కల్పిస్తామని చెప్పి, అలాగే గ్రామానికి వెళ్ళి సురేష్ రెడ్డికి హెచ్చరిస్తామని, అతన్ని అదుపులోకి తీసుకుంటామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. కేసు నమోదైనప్పటికీ కూడా SC/ST కేసులో అతనికి తగినటువంటి భయాన్ని కల్పించకపోవడం కారణంగానే సురేష్ రెడ్డి పదే పదే ఇలాంటి ఘటనలకు కారణమవుతున్నాడు. కాబట్టి మేము డిహెచ్పిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం, సురేష్ రెడ్డిని వెంటనే అదుపులోకి తీసుకోవాలి, ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే డిఎస్పి గారు హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు గ్రామంలో ప్రశాంత వాతావరణం నెలకొల్పే విధంగా సురేష్ రెడ్డి పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే డిఎస్పి ఇచ్చిన హామీ మేరకు ఆ రకంగా ప్రయత్నాలు సాగించకపోతే డిహెచ్పిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయాల్సి ఉంటుందని చెప్పి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మండెం సుధీర్ కుమార్, దళిత హక్కుల పోరాట సమితి అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఇప్పటికే పానీపూరి నిషేధించాలని భావిస్తున్న కర్ణాటక సర్కార్ పానీపూరిలో రసాయనాలు వాడుతున్నట్లు గుర్తించిన కర్ణాటక ఆరోగ్య శాఖ అధికారులు చెన్నై వ్యాప్తంగా పానీపూరి షాపుల్లో తనిఖీలు చేసిన ఫుడ్ సేఫ్టీ అధికారులు రికార్డ్ ఆధారంగా పానీపూరిని బ్యాన్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ లోనూ ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించి ప్రజల ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. గ్రామీణ విద్యుదీకరణ సంస్థ రెస్క్యూ పరిధిలోని గత ప్రభుత్వంలో నూతనంగా నియమించబడ్డ ఉద్యోగులకు శుక్రవారం విద్యుత్ స్తంభం ఎక్కే పరీక్ష నిర్వహించారు. శాంతిపురంలోని రెస్క్యూ సబ్ స్టేషన్ మైదానంలో పరీక్షలను ఈ రోజు నిర్వహిస్తారు.
గత వైకాపా ప్రభుత్వం అక్రమంగా ఉద్యోగాలు అర్హత లేని వారికి కూడా కేటాయించిందన్న ఆరోపణ మేరకు ఇటీవల జిల్లా joint collector Srinivasulu RESCO incharge chairman బాధ్యతలు తీసుకుని రెస్కో కార్యాలయంలో అవకతవకలు జరిగినట్లు ప్రాథమిక విచారణలో తేలినందువల్ల ఈ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. బైలా ప్రకారం రెస్కో పరిధిలో 231 పోస్టులు మంజూరు చేశారు. అయితే 5 ఏళ్ల కిందట కేవలం 127 మందితో సంస్థ నడిచేదని, మొత్తంగా 104 మంది గత 5 ఏళ్ల ప్రభుత్వ హయాంలో ఉద్యోగాల్లో చేరినట్లు అధికారులు విచారణలో గుర్తించారు. వీరికి ఎటువంటి పరీక్షలు నిర్వహించకుండా నియామకాలు చేపట్టినట్లు గుర్తించిన విచారణ అధికారులు 104 మందికి శుక్రవారం సామర్థ్య పరీక్షల్లో భాగంగా విద్యుత్ స్తంభం ఎక్కే పరీక్ష నిర్వహించారు. దీంతో అక్రమార్కుల గుట్టు రట్టు అవుతుందని స్థానికులు చర్చించుకుంటున్నారు.
వారం రోజుల క్రితం వార్డు బాట కార్యక్రమంలో పాల్గొనుటకు ఇందిరానగర్ లో పర్యటించిన శాసనసభ్యులు షాజహాన్ బాషా స్థానిక షాదీ మహల్ వంటగది ప్రాంతాన్ని శుభ్రం చేయించాలని మున్సిపల్ అధికారులు ఆదేశించారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచనలతో నేడు మున్సిపల్ సిబ్బంది షాదీ మహల్ ప్రాంతాన్ని శుభ్రం చేశారు. పేరుకుపోయిన చెత్తను మున్సిపల్ ట్రాక్టర్ ద్వారా బయట ప్రాంతాలకు తరలించినట్లు తెలుగుదేశం నాయకులు సోఫా గౌస్, నౌషాద్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మన నాయకులు పెద్దలు షాజహాన్ బాషా అన్నగారు 28వ వార్డు ఇందిరానగర్లోకి వచ్చి ఇక్కడ సమస్యలు కనుక్కొని ప్రతి ఒక్క దానికి నీటి గురించి కానీ, శానిటేషన్ గురించి కానీ, ప్రతి ఒక్క సమస్య గురించి పరిష్కరించి నేను అన్ని దగ్గరుండి చేపిస్తానని హామీ ఇచ్చి ఇందిరానగర్లో ప్రతి ఒక్కటి చేపిస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క దానికి నేను మీకు సహకరిస్తాను, నేను ముందుండి మీకు ప్రతి ఒక్క పని చేస్తానని మాటిచ్చారు. షాదీమహల్ పని కూడా జరుగుతూ ఉంది. దగ్గరలో కొన్ని నెలల్లో ఈ పని కూడా పూర్తి చేస్తానని చెప్పినారు.
మన నాయకులు పెద్దలు షాజహాన్ బాషా అన్నగారు 28వ వార్డు ఇందిరానగర్లోకి వచ్చి ఇక్కడ సమస్యలు కనుక్కొని ప్రతి ఒక్క దానికి నీటి గురించి కానీ, శానిటేషన్ గురించి కానీ, ప్రతి ఒక్క సమస్య గురించి పరిష్కరించి నేను అన్ని దగ్గరుండి చేపిస్తానని హామీ ఇచ్చి ఇందిరానగర్లో ప్రతి ఒక్కటి చేపిస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క దానికి నేను మీకు సహకరిస్తాను, నేను ముందుండి మీకు ప్రతి ఒక్క పని చేస్తానని మాటిచ్చారు. షాదీమహల్ పని కూడా జరుగుతూ ఉంది. దగ్గరలో కొన్ని నెలల్లో ఈ పని కూడా పూర్తి చేస్తానని చెప్పినారు. ప్రతి ఒక్క దానికి నేను తోడు ఉంటానని చెప్పినారు అన్నగారు. అలాగే 28వ వార్డు ప్రజలకి ప్రతి ఒక్క దానికి నేను దగ్గరుంటానని, మీకు ఏ అవసరం వచ్చినా నేను దగ్గరుండి చేస్తానని మా పెద్దలు షాజహాన్ బాషా అన్నగారు చెప్పారు.
నిమ్మనపల్లె మండల కేంద్రంలోని ఉపాధి హామీ కార్యాలయంలో ఏపీఓ రమేష్ ఆధ్వర్యంలో స్థానిక సర్పంచ్ పాపులమ్మ, మల్లప్ప, తెలుగు తమ్ముళ్లతో కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, శాసనసభ్యులు షాజహాన్ బాషా ఫోటోలను అమర్చడం జరిగిందని స్థానిక సర్పంచ్ పూజలు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, ఉపాధి హామీ సిబ్బంది, మండల పార్టీ అధ్యక్షులు కోట రమణ, సర్పంచ్ పాపులమ్మ, మాజీ ఎంపీపీ పారిజాత మల్లికార్జున, స్థానిక వార్డు సభ్యులు ఫయాజ్, మల్లప్ప, ఈతకట్టు చంద్రశేఖర్, జయప్ప, ఏపీఓ రమేష్, తెలుగుదేశం కార్యకర్తలు విజయ్, శంకర్, మాజీ సర్పంచ్ శ్రీరాములు, రెడ్డప్ప, కార్యాలయ సిబ్బంది కొండప్ప, బాబు, గుర్రప్ప, రమణ తదితరులు పాల్గొన్నారు.
పెట్టేసినారులేనా? ఎందుకు లేదు ఉన్నాయి.
ఉండాలి.
ఇంకో రక్తానికి జిందే.
ఆయన చల్లని దీవెన వాళ్ళ మనవలు ముగ్గురికి బాగుండాలి.
ఇది బాబు గారిది 7 రూపాయలు పెడతారు ఇట్లా.
ఇది రాసిన పెట్టింటే బాగుండేది కదా.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.